అందరికీ నమస్తే అండి. మనము గుండుసూది యూట్యూబ్ ఛానల్ని 2021 మే 6వ తేదీన స్టార్ట్ చేశాను నేను. దాన్ని బేస్ చేసుకొని AP175 అనే యూట్యూబ్ ఛానల్ని 2021 అక్టోబర్ 20వ తేదీన స్టార్ట్ చేశాను, అక్టోబర్ నెలలో. సో ఈ రెండు ఛానళ్ళ ద్వారా కూడా ప్రభుత్వం చేసే తప్పులను, వైసీపీ పాలకులు చేసిన అక్రమాలను మనం ప్రజల ముందు ఉంచాం. నిర్భయంగా, ఖచ్చితంగా ఉన్నది ఉన్నట్టు చెప్పాను. తప్పు చేస్తే తప్పు, ఒప్పు అయితే ఒప్పు, ఏం జరిగిందో అదే చెప్పాను, మీ అందరికీ తెలుసు. సో నా కంటెంట్ నచ్చింది కాబట్టే ఇంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, డైలీ చూస్తున్నారు. ఇప్పుడు మన వ్యూస్ బహుశా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయ విశ్లేషణలు, పొలిటికల్ అనాలిసిస్ చేస్తున్న జర్నలిస్టుల్లో మనమే టాప్. అంటే నేను వ్యూస్ని బేస్ చేసుకొని చెప్తున్నా. సబ్స్క్రైబర్స్ మనకు తక్కువ ఉండొచ్చు కాక, కానీ వ్యూస్ మనకు ఎక్కువ వస్తాయి. వీడియో పోస్ట్ చేసిన ఒక గంటలోనే ఒక 15,000 నుంచి 20,000 వరకు వస్తాయి. అంటే అది మీరు నా మీద ఉంచిన నమ్మకం. సో నేను చెప్తున్న కంటెంట్ యొక్క విలువ, నేను నిజంగా అబద్ధం చెప్తే మీ నుంచి ఆదరణ ఉండదు. నేను మళ్ళీ చెప్తున్నా, ఏ గవర్నమెంట్ ఉన్నా సరే ఉన్నది ఉన్నట్టు చెప్తాను. సో అందుకే గతంలో మనం వైసీపీ ప్రభుత్వం ఓడిపోవడంలో మన ఛానల్ కూడా ఎంతో కొంత పాత్ర పోషించిందని తెలుగుదేశం పార్టీ భావించింది. సో టీడీపీ నుంచి కూడా గిఫ్ట్ వచ్చింది. తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత నెల రోజుల తర్వాత నిన్న ఒక గిఫ్ట్ పంపించారు టీడీపీ వాళ్ళ నుంచి. సో ఆ గిఫ్ట్ ఏంటంటే నా మీద police complaint. Chirala MLA Madduluri Malakondaiah మీద తన గుండుసూది యూట్యూబ్ ఛానల్లో అసత్య ఆరోపణలు చేస్తూ వీడియో కథనం ప్రసారం చేసిన విలేకరి మన్నం శ్రీనివాసరావుపై, మన్నం కాదండి మాన్యమండి, మన్నం కాదు, మన్నం అంటే ప్రకాశం జిల్లాలో ఉంటారు వాళ్ళు వేరు, నాది మాన్యం. నేను పుట్టింది పెరిగింది శ్రీకాకుళం జిల్లాలోని నరసన్నపేట నియోజకవర్గంలో సారవకోట మండలంలో బుడితి అనే ఒక చిన్న గ్రామం. నేను పుట్టింది అక్కడే. 15 ఏళ్ళు వరకు అంటే 10th class వరకు చదువుకున్నది కూడా అక్కడే. నేనేమి కమ్మ కాదు, నేనేమి రెడ్డి కాదు, నేనేమి కాపు కాదు. ఇంటి పేర్లు మార్చేయొద్దు. ఆదివారం టీడీపీ నేతలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుజవల్లి శ్రీనివాసరావు, పలువురు కౌన్సిలర్లు వన్ టౌన్ సిఐ శేషగిరిరావుకి ఈ మేరకు లిఖితపూర్వక ఫిర్యాదు అందజేశారు. విచారించి చట్టప్రకారం చర్యలు తీసుకుంటామని సిఐ వారికి హామీ ఇచ్చారు. సిఐ శేషగిరిరావు గారికి ఫిర్యాదు చేశారు. ఇది నిన్నటి నుంచి చీరాల గ్రూపుల్లో సర్క్యులేట్ అవుతున్న వార్త. నా సబ్స్క్రైబర్స్ చాలామంది అడిగారు, అన్న ఇదేంటిది, అన్న ఇదేంటి. చీరాల్లో నా సబ్స్క్రైబర్స్ దాదాపుగా చీరాల నుంచి నిన్న నైట్ 1 గంట వరకు నాకు ఫోన్లు వస్తూనే ఉన్నాయి. అన్న ఇది నిజమా, మేము మాట్లాడాలా, మేము మాట్లాడాలా, ఇదేంటి ఇలా జరిగిందని. చీరాల్లో ఉన్న టీడీపీ వాళ్ళు ప్లస్ మన సబ్స్క్రైబర్స్లో న్యూట్రల్ వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా దాదాపుగా 280 మంది నాకు మిస్డ్ కాళ్ళు ఉన్నాయి. 280 మిస్డ్ కాళ్ళు, వాళ్ళందరూ వాట్సాప్ మెసేజ్లు. సో అంతగా నాకు సపోర్ట్గా రెస్పాండ్ అయ్యారు చాలామంది. అయితే ఇది ఫిర్యాదు చేశారు, ఇంకా ఎఫ్ఐఆర్ కట్ల, కేసు నమోదు అవ్వల. నిన్న రాత్రి కేసు నమోదు చేసేవాళ్ళే మరి ఏమైందో ఆపారు. ఈ విషయం నాకు తెలిసిన వెంటనే నేను కూడా పార్టీ పెద్దల దృష్టికి తీసుకువెళ్ళా. టీడీపీలో నాకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా అంతా కొంత, సో వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళా. సార్ ఇదిగోండి నా మీద ఇలా ఫిర్యాదు చేశారు, ఇదిగో నేను చేసిన వీడియో ఇదే అని వీడియో కూడా చూపించా. ఇదిగో వీడియో ఏంటంటే నేను చేసింది AP175 ఛానల్లో ఉంటుంది, మీరు చూడొచ్చు. ఆ ఎమ్మెల్యే బరితెగింపు, టీడీపీ ఎమ్మెల్యేలపై బాబు సీరియస్ ఫోకస్ అని 6 రోజుల కిందట వీడియో చేశా. ఈ వీడియోలో ఎక్కడా కూడా ఎమ్మెల్యే గారి పేరు వాడలేదు, నియోజకవర్గం పేరు వాడలేదు. బాపట్ల జిల్లాలో ఒక ఎమ్మెల్యే గారి మీద ఆరోపణలు వస్తున్నాయి అని మాత్రమే చెప్పాను. సో ఇది నాకు ఒక జర్నలిస్ట్గా కొన్ని హద్దులు ఉంటాయి, నా హద్దులు నాకు తెలుసు, నాకు కొన్ని పరిమితులు ఉంటాయి నాకు తెలుసు. నా హద్దులకు లోబడి, నా పరిమితులకు లోబడి కొన్ని మోరల్స్, కొన్ని ఎథిక్స్ ఫాలో అయ్యి మాత్రమే ఇటువంటి అలర్ట్ చేసే వీడియోస్ చేయడం సాధారణం. అలర్ట్ చేసి ఇలా ఇండైరెక్ట్గా చేయడం సర్వసాధారణం జర్నలిస్టులు అన్నాక. ఇందులో నేను ఎమ్మెల్యే గారి పేరు వాడితే నా తప్పే, ఆయన ఇమేజ్ని డ్యామేజ్ చేసినట్టే. నియోజకవర్గం పేరు వాడినా తప్పే, ఆధారాలు లేకుండా ఉత్తుత్త ఆరోపణలు చేసినట్టే. నేను ఇండైరెక్ట్గా బాపట్ల జిల్లాలో ఇలా జరుగుతుందంట, చంద్రబాబు గారి దృష్టికి వెళ్ళింది అని మాత్రమే చెప్పాను. సో దీని మీదే ఆ ఎమ్మెల్యే గారిదే అని ఏమిటి, ఏమో బాపట్ల ఎమ్మెల్యే గారు అవ్వచ్చేమో, లేదా రేపల్లి అవ్వచ్చేమో, లేదా ఈ పరుచూరు అవ్వచ్చేమో, ఏదైనా అవ్వచ్చు కదా బాపట్ల జిల్లాలో. సో చీరాల ఎమ్మెల్యే గారే రెస్పాండ్ అయ్యి ఇలా ఫిర్యాదు చేయించారనమాట. ఈ వీడియో మీ ఉంది, AP175 ఛానల్లో ఉంది, కింద డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు కూడా చూడండి. ఇందులో ఎక్కడ నేను ఎమ్మెల్యే గారి పేరు చెప్పలా, పైగా సిల్లీగా చిల్లర కామెంట్స్ చేయలే. ఆ నియోజకవర్గంలో జరుగుతున్నవి ఇవి అని చెప్పి సో అండ్ సో వాళ్ళ నుంచి వసూలు చేయాలనుకుంటున్నారంట, ఇలా అవినీతి జరుగుతుందని, ఇలా ఇది ఏంటంటే అలర్ట్ చేయడానికి చేస్తుంటాం. ఇప్పుడు కొత్త ఎమ్మెల్యేలు వచ్చారు, వాళ్ళ ఇష్టం అని వదిలేయలేం కదా. ఎక్కడైనా ఆరోపణలు వస్తుంటే ఆరోపణలు చెప్తాం, ఆరోపణలు మాత్రమే చెప్పాం కానీ నిజంగా ఇలా చేశారు వాళ్ళు నిజము అని ఎక్కడా చెప్పాల. ఆరోపణలు వచ్చాయి, ఆరోపణలు రావడం సర్వసాధారణం. ఆరోపణలను జర్నలిస్టులు పేపర్లో రాయడం, ఛానల్స్లో చెప్పడం సర్వసాధారణం. ఆరోపణలు మాత్రమే వచ్చాయి. అందులోకి నేను అక్కడ ఎమ్మెల్యే గారి పేరు చెప్పలేదు, మళ్ళీ చెప్తున్నా. ఇండైరెక్ట్గా కూడా ఆయన పేరు ఎక్కడ ప్రస్తావించాల, ఇండైరెక్ట్గా కూడా సిగ్నల్స్ ఇవ్వాల. సో ఆ కింద కామెంట్స్ కూడా ఒక్కొక్కరు ఒక్కో పేరు చెప్పారు. సో మరి ఏమైందో, ఆయన ఎందుకు హర్ట్ అయ్యారో తెలియదు. నేనేదో ఆయన్ని టార్గెట్ చేస్తున్నాను అనుకొని కంప్లైంట్ ఇప్పించారు. సో నేనైతే ఇప్పుడు మళ్ళీ చెప్పదలుచుకున్నా, ఎన్ని ఫిర్యాదులు చేసినా నేను నా దృష్టికి వచ్చినవి నిర్ధారించుకున్న తర్వాత వీడియోస్ చేస్తా. అలాగని నా వీడియోస్ నాకు ఛానల్ ఉంది కదా, నోరు ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడను. నేను మళ్ళీ ఈ సందర్భంగా ఇంకోసారి చెప్తున్నా, టీడీపీ గవర్నమెంట్ ఉన్నా, వైసీపీ ఉన్నా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఎవరు సీఎంగా ఉన్నా సరే ఎమ్మెల్యేల పని ఏంటి, మంత్రుల పని ఏంటి, ప్రభుత్వ పని ఏంటో అందరికీ తెలుసు. సో అందులో ఎక్కడైనా ఆరోపణలు వచ్చినా, ఏమైనా తేడాలు జరిగినా నా ఫాలోవర్స్కు నేను చెప్పాల్సిన అవసరం ఉంది. నేను కంటెంట్ అనలైజ్ చేస్తాను, ఉన్నది ఉన్నట్టు చెప్తాను. నా హద్దులకు లోబడి, నా పరిమితులకు లోబడి, జర్నలిజం విలువలకు కట్టుబడి మాత్రమే ఎక్కడ ఎవరిని పర్సనల్గా టార్గెట్ చెయ్యను. మళ్ళీ చెప్తున్నా, ఏ ఒక్కరిని పర్సనల్గా టార్గెట్ చేయాల్సిన అవసరం నాకు లేదు. అక్కడ కేవలం వ్యవస్థీకృతమైన అంశాల మీదే మాట్లాడతా, చట్టానికి లోబడే మాట్లాడతా. సో మేము అధికారంలో ఉన్నాం కదా, మేము కంప్లైంట్ ఇస్తాం, మేము మిమ్మల్ని కేసులతో వేధిస్తామంటారా? మీ ఇష్టం, ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉంటుంది. సో దానికి కట్టుబడి నా మీద కేసులు పెడితే నేను లీగల్గా ఎదుర్కోవడానికి సిద్ధపడ్డాను, అన్నిటికీ సిద్ధపడే దీనిలోకి వచ్చాను. నా మొహం చూపించుకొని మాట్లాడుతున్నాను, అన్నిటికీ సిద్ధపడ్డాను. బయటికి వెళ్ళినప్పుడు నలుగురు పొగడొచ్చు, 10 మంది తిట్టొచ్చు. ఇప్పుడు నేనేం మాస్కులు పెట్టుకొని మొహానికి కప్పుకొని బయటికి వెళ్ళట్లా, ఇలాగే వెళ్తా. ఏ ఊరు వెళ్ళినా ఇలాగే వెళ్తుంటా. చాలామంది గుర్తుపడుతుంటారు, కొంతమంది అడుగుతారు, కొంతమంది ఫోటోలు దిగుతారు, కొంతమంది సంతకాలు అడుగుతారు. ఎవరు ఇష్టం వాళ్ళది ఉంది. సో నేను ఇలాగే స్వేచ్ఛగా తిరుగుతా, ఎందుకంటే నేను చెప్పిన కంటెంట్ మీద నాకు నమ్మకం, ఏ పార్టీ వాళ్ళైనా సరే చూస్తారని నమ్మకం. కాబట్టి ఇంకోసారి చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకైనా ఆ పార్టీ పెద్దలకైనా నేను చేసే కంటెంట్ చట్టానికి లోబడి ఉన్నది ఉన్నట్టు వాస్తవం మాత్రమే చెప్తా. కేసులు పెడతారా వేధిస్తారా ఎవరిష్టం వాళ్ళది. కేసులు పెడితే లీగల్గా ఎదుర్కోవడానికి సిద్ధం. సో నా మీద కేసులు పెట్టారు, మీరు సహకరించండి అని చెప్పి నేను నిన్న చీరాల్లో కొంతమంది అన్నారు, అన్న ర్యాలీ పెడదాము, we support Srinivas అని చెప్పి హ్యాష్ ట్యాగ్ ఒకటి వైరల్ చేద్దాం అని అన్నారు. అసలు ఏమీ వద్దు, వాళ్ళు నా మీద కేసులు పెట్టారు, నేను ఆ కేసు ఒకవేళ ఎఫ్ఐఆర్ అయితే నేను దాన్ని లీగల్గా ఎదుర్కొంటా. నేను ఆల్రెడీ ఎవరికి చెప్పాలో వాళ్ళకి చెప్పాను, వాళ్ళు మాట్లాడుతున్నాను అన్నారు, మేము మాట్లాడతాము అన్నారు. సో నేను పార్టీలో పెద్దలకు చెప్పాను, వాళ్ళు మేము మాట్లాడతాంలే అండి అన్నారు. సో వాళ్ళు మాట్లాడి సెట్ చేస్తారా, ఓకే. సెట్ చేయరు, కేసు పెడతారా, ఓకే. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవుద్దా, ఓకే. దేనికైనా సిద్ధం. సో అక్కడ నేను మళ్ళీ చెప్తున్నా, సో ఈ ప్రభుత్వంలో కూడా ఎక్కడ తప్పులు జరిగినా వదిలిపెట్టేది లేదు. నాకున్న పరిమితులకు లోబడి, నాకున్న హద్దులకు లోబడి నేను ఉన్నది ఉన్నట్టు వాస్తవాలు చెప్తూనే ఉంటాను. ఆరోపణలు రావడం, రాజకీయాల్లో ఉన్నప్పుడు ఆరోపణలు రావడం సర్వసాధారణం. ఆ ఆరోపణలను తట్టుకొని ఉండేలా ఉండాలి రాజకీయాల్లో కూడా. ఎవడో ఏదో చెప్పాడు కదా అని చెప్పి, పవర్లో ఉన్నాం కదా అని చెప్పి కేసుల మీద కేసులు పెట్టేస్తానంటే దెబ్బ అయిపోతారు. అది తప్పు. ఎందుకంటే ఈ కేసులను రకరకాలుగా వాడుకోవచ్చు, అది చివరికి రాజకీయ నాయకులకే దెబ్బ అవుద్ది. అది అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం చేసుకున్నంత, ఇంకా ఎవరిష్టం వాళ్ళది. చెప్పాల్సినట్టు చెప్పాను. Thank you.